మిత్రులారా, చెగువేరంటేనే మార్పు, చెగువేరంటేనే పేదల గొంతుక, చెగువేరంటేనే ఈ సామ్రాజ్యవాదుల్లో వెన్నుల్లో వణుకు పుట్టించినటువంటి మహా పోరాట యోధుడు, విప్లవానికి నాంది పలికినటువంటి గొప్పైన వ్యక్తి. అందుకోసమే ఆయన ఒక దౌత్యవేత్తగా ఒక దౌత్యవేత్తగా ఒక డాక్టర్గా, ఒక ఇంజనీర్గా, ఒక కవిగా, ఒక గాయకునిగా, ఒక నాయకునిగా, అదేవిధంగా ఈ సమాజం ఉన్నటువంటి పేదల పక్షపాతిగా ఉన్నటువంటి గొప్పైన వ్యక్తి చేగువేరా. చేగువేరా క్యూబా ప్రాంతంలో ఉన్నటువంటి అనేక పోరాటాలు చేసి అక్కడ క్యాస్ట్రోల్తో కలిసి పోరాటాలు చేసి దానికి అక్కడ దేశానికి వివిధ హోదాల్లో వివిధ పదవులు నిర్వహించినటువంటి ప్రపంచానికి స్ఫూర్తిదాయకంగా ఉన్నటువంటి గొప్పైన వ్యక్తి చేగువేరా. ఆయన పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది జూన్ పద్నాలుగవ తారీఖున జన్మించినటువంటి గొప్పైన వ్యక్తి. ఎందుకంటే మనిషికి మరణం తప్పదు కాబట్టి ఆయన కూడా సామ్రాజ్యవాదుల చేతికి చిక్కిన తర్వాత సామ్రాజ్యవాదుల తూటాలకు బలైనటువంటి గొప్పైన వ్యక్తి చేగువేరా. పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరము అక్టోబర్ తొమ్మిదవ తారీఖున మనల్ని వదిలి దూరంగా వెళ్ళిపోయిన, కానరాని లోకాలకు వెళ్ళిపోయిన ఆయన రాసినటువంటి రచనలు, ఆయన చేసినటువంటి పోరాటం ఈ వ్యవస్థ ఉన్నంత కాలం నిలిచినటువంటి గొప్పైన వ్యక్తి చేగువేరా. పోరు ఎయ్యాలిర ఎన్ని ఆటంకాలొచ్చిన, గొంతు విప్పాలిరా నిర్బంధాలొచ్చిన, పోరు ఎయ్యాలిర ఎన్ని ఆటంకాలొచ్చిన, గొంతు విప్పాలిరా నిర్బంధాలొచ్చిన. అట్లా ఆయన ఎన్ని కష్టాలు వచ్చినా పోరు చేసినటువంటి మహాపోరాట యోధుడు చేగువేరా. చేగువేరా బల చేగువేరా, చైతన్యం నింపిన జ్ఞానధార. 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 అర్జెంటీనా పుట్టిన అగ్గిరవ్వరా, ఎర్నెస్టో సెలియాల కన్న కొడుకురా, ఎర్నెస్టో సెలియాల కన్న కొడుకురా, ఎర్నెస్టో సెలియాల కన్న కొడుకురా. ఎర్రబాట నడిచిన ఏకవీరా, ఎర్రబాట నడిచిన ఏకవీరా, ఇల్లాను పెండ్లాడిన విప్లవాగ్నిరా. చేగువేరా బల చేగువేరా, చైతన్యం నింపిన జ్ఞానధార. చేగువేరా బల చేగువేరా, చైతన్యం నింపిన జ్ఞానధార. విప్లవమై విరబూసిన ఎర్ర తోటరా, విశ్వంలో వెలిగిన జ్ఞాన తోటరా, విశ్వంలో వెలిగిన జ్ఞాన తోటరా, విశ్వంలో వెలిగిన జ్ఞాన తోటరా. చెట్టు పైకి ఎగబాకిన మెరుపు తీగరా, చెట్టు పైకి ఎగబాకిన మెరుపు తీగరా, చేతనము నింపిన చేగువేరా, చేగువేరా బల చేగువేరా, చైతన్యం నింపిన జ్ఞానధార. చేగువేరా బల చేగువేరా, చైతన్యం నింపిన జ్ఞానధార.
చెలిమయ్యి పారెండు జలధార, చెరసాలలో ఉండిన రణధీరా, చెరసాలలో ఉండిన రణధీరా, చెరసాలలో ఉండిన రణధీరా, చెరగని నవ్వు ఉన్న ఏకవీరా, చెరగని నవ్వు ఉన్న ఏకవీరా, చెదరని చరిత ఉన్న విప్లవ వీరా, చేగువేరా బల చేగువేరా, చైతన్యం నింపిన జ్ఞానధారా, చేగువేరా బల చేగువేరా, చైతన్యం నింపిన జ్ఞానధార, చరితలను నిలిచిన నిప్పురవ్వరా, చెరువు ఉండి పారిన అలుగుదారరా, చెరువు నిండి పారిన అలుగుదారరా, చెరువు నిండి పారిన అలుగుదారరా, చేదోడుగా ఉన్న గెరిల్లా యోధుడు, చేదోడుగా ఉన్న గెరిల్లా యోధుడు, చేవ ఉన్న పాలన ధీరుడతడురా, చేగువేరా భలే చేగువేరా, చైతన్యం నింపిన జ్ఞానధార, చేగువేరా భలే చేగువేరా, చైతన్యం నింపిన జ్ఞానధార, ధైర్యము ఉన్న జ్ఞాన జ్యోతిరా, డాక్టర్ అయి పేదలకు సేవ చేసరా, డాక్టర్ అయి పేదలకు సేవ చేసరా, డాక్టర్ అయి పేదలకు సేవ చేసరా, దోపిడి వ్యవస్థపై పోరు జల్పెరా, దోపిడి వ్యవస్థపై పోరు జల్పెరా, దగాపడ్డ బతుకులకు దివిటి ఆయరా, చేగువేరా బలే చేగువేరా, చైతన్యం నింపిన జ్ఞానధార, చేగువేరా బలే చేగువేరా, చైతన్యం నింపిన జ్ఞానధార, అతివాదులందరినీ ఏకం చేశారా, ఆయుధాలు పట్టుకుని అడుగులేసరా, ఆయుధాలు పట్టుకుని అడుగులేసరా, ఆయుధాలు పట్టుకుని అడుగులేసరా, ఆందోళనతో ప్రభుత్వాన్ని ఎదరగొట్టరా, ఆందోళనతో ప్రభుత్వాన్ని ఎదరగొట్టరా, అలుపెరగని అనితరా సాధుడతడురా, చేగువేరా భలే చేగువేరా, చైతన్యం నింపిన జ్ఞానధార, చేగువేరా భలే చేగువేరా, చైతన్యం నింపిన జ్ఞానధార, క్యూబా మార్క్సిస్టు మేధావీరా, క్యూటైన రూపము మేలు కొల్పెరా, క్యూటైన రూపము మేలు కొల్పెరా, క్యూటైన రూపంతో మేలు కొల్పెరా, క్యాస్ట్రోతో నడిచిన కార్యశీలిరా, క్యాస్ట్రోతో నడిచిన కార్యశీలిరా, కమ్యూనిస్టు యోధులకు మేనిఫెస్టరా, చేగువేరా భలే చేగువేరా, చైతన్యం నింపిన జ్ఞానధార, చేగువేరా బల చేగువేరా, చైతన్యం నింపిన జ్ఞానధార, ప్రపంచ దేశాలకు వ్యూహకర్తరా, పరిడవిల్ల చేసను యువతరానిరా, పరిడవిల్ల చేసను యువతరానిరా, పరిడవిల్ల చేసను యువతరానిరా, ప్రజలందరూ కాయను స్ఫూర్తిదాతరా, ప్రజలందరి కాయను స్ఫూర్తిదాతరా, ప్రపంచాన్ని వణికించిన ప్రచండుడురా, చేగువేరా బల చేగువేరా, చైతన్యం నింపిన జ్ఞానధార. చేగువేరా బలే చేగువేరా, చైతన్యం నింపిన జ్ఞానధార. తలపైన పెట్టిండు ఎర్ర టోపిరా, తరతరాలకు తరగని జ్ఞాన తీపిరా. తరతరాలకు తరగని జ్ఞాన తీపిరా, తరతరాలకు తరగని జ్ఞాన తీపిరా. తారయ్యి వెలుగుతుండు నింగిలోనరా, తారయ్యి వెలుగుతుండు నింగిలోనరా. తప్పక నడవాలి మనం చే అడుగురా. చేగువేరా బలే చేగువేరా, చైతన్యం నింపిన జ్ఞానధార. చేగువేరా బలే చేగువేరా, చైతన్యం నింపిన జ్ఞానధార, చైతన్యం నింపిన జ్ఞానధార. జోహర్ చేగువేరకు, జోహర్ చేగువేరకు.
జోహార్ జోహార్. జోహార్ జోహార్.
కొనసాగిద్దాం చేగువేరా ఆశయాలను, కొనసాగిద్దాం చేగువేరా ఆశయాలను.
కొనసాగిద్దాం. కొనసాగిద్దాం.